Hi guys, welcome back to Basha Kadiri Vlogs. ఈరోజు అయితే మేము అనంతపురం జిల్లాలోని కదిరిలో ఉన్నాము. ఇక్కడ కదిరిలో వచ్చి Kadiri కొండ గురించి వీడియో తీయబోతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఈ కొండ గురించి వీడియో తీయబోతున్నాం. ఈ కొండలో ఒక గృహ ఉందన్నమాట. ఆ గృహ వీడియో తీయమని చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగినారు. ఆ గృహ గురించి తీయడానికి మేమైతే ఇప్పుడు Kadiri కొండకి వచ్చాము. ప్రస్తుతం ఈ కొండ కిందనే ఉన్నాం మేమైతే ఇప్పుడు. ఈ కొండకి చాలా చరిత్ర ఉందబ్బా. ఈ చరిత్ర గురించి నాకు తెలిసినంత మాత్రాన షార్ట్ అండ్ సింపుల్గా మీకు చెప్పబోతున్నాను. అలాగే గాయస్, ఈ కొండ దగ్గర అయితే సంక్రాంతి రోజున వేడుకలు అనేది జరుగుతాయన్నమాట. ఆ రోజైతే చూడ్డానికి సూపర్గా ఉంటుంది. ఆ రోజు కూడా వచ్చి ఒక వ్లాగ్ తీస్తాను అనమాట మీకోసం. ఇక్కడికే వస్తాను, సేమ్ డేకి వచ్చి ఇక్కడ వ్లాగ్ అనేది తీస్తాను అనమాట. ఈ కొండ గురించి మిగతా విషయాలు ఈ కొండలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇంకోండి గాయస్, ఇదే కొండ. ఇప్పుడైతే మేము Kadiri కొండకి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇప్పుడు పైకి వెళ్ళబోతున్నాము. పైకి వెళ్ళి మొత్తం చరిత్ర మొత్తం చూపిపోతున్నాము. ఇప్పుడైతే కొండకి చూడబోతున్నాం రండి గాయస్. ఇప్పుడైతే మేము Kadiri కొండకు వచ్చాము. ఇక్కడ ఈరోజు Kadiri కొండకి చూపించబోతున్నాం మొత్తము. నేను, అల్లు అన్న, ఫర్హాన్ ముగ్గురం కలిసి వచ్చాము. గృహకి దారి ఇక్కడ నుంచే ఉంది. ఇందాక ఏమైందంటే గాయస్, ఇక్కడ మేము పైకి అయితే సగం పైకి అయితే వెళ్ళాము. సగం పైన వెళ్ళిన తర్వాత మేము కొంచెం శబ్దాలు అయితే వచ్చినాయి. మేక శబ్దాలు, అలాగే పిల్లోడు మాట్లాడిన శబ్దాలు అండ్ ఆడవారు మాట్లాడిన శబ్దాలు మొత్తం వినిపించినాయి. మొత్తం వినిపించగానే ఏంటైతే పరారైపోయినాడు కిందకి ఫస్ట్. మళ్ళీ కొద్దిసేపు అక్కడ పోయి కూర్చున్నాం కింద. తర్వాత ఇక్కడ వెళ్తున్నారు చూసారా మేకలు, ఆమె ఇక్కడ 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 వీళ్ళు కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తున్నాం. ఇప్పుడైతే మాకు ధైర్యం వచ్చింది కొంచెం. కొద్దిగా పైగా పోగానే భయంకరంగా అనిపించింది. ఇక్కడ చాలా డేంజరస్గా ఉంది మొత్తం చూడడానికి లొకేషన్ ఇది మొత్తం కూడా. ఒకసారి మీకు లొకేషన్ చూపిస్తా, ఒకసారి మీరే చూసేయండి. చూడండి గాయస్, లొకేషన్ చూడడానికైతే మరీ భయంకరంగా ఉంది. ఇక్కడైతే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్తున్నాం పైకి. ఇక్కడ దాకా వచ్చాము. అప్పుడే ఇక్కడ దాకా వచ్చి మేము అక్కడ మీకు చూపించా కదా అది, ఇక్కడ దాకా వచ్చి ఫరార్ అయిపోయినాం. నెక్స్ట్ రిటర్న్ ఇక్కడ నుంచి. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, చూసేద్దాం.
కదిరికి పేరు ఎలా వచ్చిందంటే, కా అనగా విష్ణుపాదం అనియు, ఆద్రి అనగా పర్వతము అనియు అర్థం. ఈ ప్రాంతంలోని స్వామివారు పాదము మోపినందు వలన ఈ పట్టణము ఖాద్రి కదిరి అని పిలువబడుతున్నది. కదిరి అనే పట్టణానికి పేరు ఎలా వచ్చిందంటే, ఖా అనగా స్వామివారి పాదము అని అర్థము, ఆద్రి అనగా కొండ అని అర్థము. ఇవి రెండు కలిపినందువలన కదిరికి ఖాద్రి అని పేరుతో కదిరి అని పిలువబడుచున్నది ఇప్పుడు. అలాగే ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, చూసేద్దాం రండి. కొంచెం పైకి రైట్, ఇక్కడ ఉన్నాయి, కొంచెం జూమ్ చేసుకో. స్వామివారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. స్వామివారు కైలాసానికి వెళ్లే ముందు ఇక్కడ స్వామివారు పాదాలను మోపి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. ఇవే స్వామివారి పాదాలు, ఒకసారి చూసుకోండి గాయ్స్. ప్రాంతంలో అయితే ఎవరు ఉండరు మామూలు టైంలో, ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే కనుమ తర్వాత ఉంటారు ఇక్కడ. మామూలు టైంలో అయితే ఎవ్వరు ఉండరు. మేము ముగ్గురమే వచ్చాము ఇక్కడికి. ఇక్కడ మొత్తం అడవిలో ఉంటుంది ఇది, మొత్తం డీప్ ఫారెస్ట్ అన్నమాట ఇది మొత్తం. అలాగే ఇక్కడ సప్త ఋషుల గృహ అని ఉంది. ఇక్కడ సప్త ఋషుల గృహ చూసేద్దాం రండి. ఇది సప్త ఋషుల గృహ అన్నమాట. సప్త ఋషుల గృహ అని పేరు ఎందుకు వచ్చిందంటే దీనికి సప్త ఋషులు అనేవారు ఇక్కడ నుంచి కదిరి పట్టణం ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంది. అక్కడికి గుడిలోకి గృహ ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఈ గృహ ఇక్కడ నుంచి కదిరి పట్టణంలోకి ఉంది గృహ, నాలుగు కిలోమీటర్ ఉంటుంది ఈ గృహ మొత్తము. ఈ సప్త ఋషులు అన్నమాట ఎవరికి కనపడకుండా ఈ గృహ
ఈ గృహలోనే సప్త ఋషులు తపస్సు చేసేవారు అన్నమాట ఇక్కడ.
ఇంకొక చరిత్ర కూడా ఉంది ఈ గృహకి. ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల ముందు వచ్చి ఒక ముప్పై నలభై అడుగుల పాము తిరిగేదంట దీంట్లో. దీంట్లో గుప్త నిధులు ఉన్నాయని చాలా మంది దొంగలు పడ్డారు దీంట్లో. ఆ గుప్త నిధులు అయితే ఎవరికి దొరకలేదు. లోపల నిధి ఉందని చాలా మంది అయితే దొంగలు లోపల చొరబడి మొత్తం దొంగతనానికి అయితే ప్రయత్నించారు. కానీ ఎవరి చేత అయితే కాలేదు. లోపలికి వెళ్ళిన వారైతే తిరిగి అయితే ఎవ్వరు రాలేదు చరిత్రలో ఇప్పటి వరకు. ఎవరైనా వెళ్ళినారంటే కన్నా ధ్వంసం నమ్ముతారు లోపలికి. నేనైతే ఇప్పుడు వెళ్ళట్లేదు, నాకు చాలా భయంగా ఉంది లోపల వెళ్ళడానికి. కానీ మీకోసం ట్రై చేస్తున్నా నేను. ఒక్కసారి లోపలికి వచ్చి ఇదే ఇదే గృహ అనమాట ఇది. ఇక్కడ నుంచి లోపలికి ఇక్కడ కింద ఒకసారి చూపించదు అల్లో నాకు ఇక్కడ చూపించు ఒకసారి. ఇక్కడ గృహ మొత్తము ధ్వంసమైంది. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు అందరూ. ఇక్కడ గృహ వెళ్ళడానికి అయితే లోపల లేదు, ప్రకృతి దానంతగా అదే మూసేసింది మొత్తము గృహని. మేమైతే ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళదలుచుకోవట్లేదు. లోపల ఏమున్నాయనేది మనకైతే క్లియర్గా తెలీదు. లోపలైతే చాలా ధ్వంసం అయిపోయింది మొత్తం కూడా. లోపల నిధులు ఉన్నాయనేది నిజం అబద్ధమో మాకైతే క్లియర్గా అయితే తెలియదు. అండి గాయస్, ఇక్కడ నుంచి అయితే గృహ మొత్తం ఇక్కడ ధ్వంసం అయిపోయింది. లోపల వెళ్ళడానికి అయితే వీలు లేదు మనకి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే ముందరికైతే వెళ్ళలేము. ఇది లోపల వెళ్ళడానికి దారి మొత్తం ఇక్కడ నుంచి అయితే మూసుకుపోయింది మొత్తం దారి. ఇంతకుముందు ఒక పాము అయితే ఇక్కడ గృహలో నుంచి గుడి దగ్గరికి సంచరించేదంట. ఎవరైనా నిధి కోసం వచ్చినట్టయితే కన్నా వాళ్ళని కాటు వేసి ఆ నిధిని మొత్తం సం సంరక్షణ చేసేదంట ఆ పాము. లోపలికి అయితే వెళ్ళలేము. ఇక్కడ మనకి నిలబడడానికి కూడా అయితే సరిగా లేదు, వంగిపోవాల్సి వస్తుంది మొత్తం. ఇక్కడ లోపల వెళ్ళే ప్రయత్నం అయితే చేసినట్టయితే చాలా డేంజరస్గా ఉంది మొత్తం. ఇక్కడికైతే ఎవరు రారు, మేము ఒక్కడమే వచ్చినాము. అయితే గృహ చరిత్ర అన్నమాట మొత్తం చూశారు కదా గాయస్, మొత్తం కదిరికొండ చరిత్ర ఇది. చాలామంది కదిరికొండ గురించి వ్లాగ్ చేయమని అడిగారు, అందుకోసమే ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ చూడ్డానికి అయితే మొత్తం డేంజరస్గా ఉంది. ఇప్పుడు ఇక్కడికైతే ఎవరు రావట్లేదు అనమాట. మేము ముగ్గురమే వచ్చినాం ఇక్కడికి, మీకోసం వివరించడానికి వచ్చాను కదిరికొండ చరిత్ర గురించి. ఇప్పుడు మా అల్లు అన్న మాటల్లో విందాం కదిరికొండ చరిత్ర గురించి. ఇప్పుడు నీకు పైకి రాగానే ఎలా అనిపించింది అన్న? నీకు కొండపైకి రాగానే?
ఫస్ట్ శబ్దాలు విని నేనైతే భయపడినా. ఫస్ట్ నేనైతే వద్దని ఫస్ట్ నేను వెళ్ళిపోయినా. దాని తర్వాత మీరు వచ్చేసినారు. మళ్ళీ జ
నేనైతే చెప్పినా గైస్ ముందుగానే అక్కడ మేకల శబ్దాలు, పిల్లల శబ్దాలు, ఆడవాళ్ళ శబ్దాలు వస్తున్నాయి. అదైతే కొంచెం విచిత్రంగా అనిపించినాయి మాకు శబ్దాలు అయితే.
భయపడి నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయినా బ్రో. దాని తర్వాత వీళ్ళు ఇద్దరు వచ్చేసినారు. మళ్ళీ ధైర్యం తెలిసి ముగ్గురు వెళ్ళిపోయినాము.
ఇప్పుడు ధైర్యం చేసి మళ్ళీ తర్వాత వచ్చినాం. మీరే చూడండి ఒకసారి, కెమెరా ఇటు తిప్పు ఫరాన్ ఒకసారి, ఎంత డేంజరస్గా ఉంది చూడండి మొత్తం అడవి చూడడానికి. ఇక్కడ ఎవరైతే లేరు, ఇప్పుడు మేము ముగ్గురం తప్ప ఎవరు లేరు ఇక్కడ. ఇది గైస్ కదిరికొండ చరిత్ర. ఇది కొండ కింద అనమాట మొత్తం ఇలా ఉంది చూడడానికి కొండ కింద గుడి మొత్తం. ఈ గుడికి అయితే ఎవరు రారనమాట. ఈ గుడి ఎప్పుడు క్లోజ్లోనే ఉంటుంది. ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే ఓపెన్ చేస్తారన్నమాట ఈ గుడి. ఈ గుడికి కూడా తాళాలు వేసి ఉన్నాయి ఇక్కడ మొత్తం, ఎవరైతే లేరన్నమాట ఇక్కడ గుడిలో ప్రస్తుతానికి. ఓకే గాయస్, చూశారు కదా ఈ కొండ చరిత్ర ఇదన్నమాట. ఇప్పుడు దాకా వీడియోలో చూశారు కదా, మొత్తం ఇదే కొండ చరిత్ర అన్నమాట మొత్తం. ఇంతటితో ఈ వ్లాగ్ని క్లోజ్ చేస్తున్నాను. స్టోరీ టెల్లర్ భాషతో cameraman Allu, assistant director Farhan.